Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు. విజయవాడ జర్నలిస్టు మిత్ర బృందం జర్నలిస్టుల వన సమారాధన జక్కంపూడి మామిడి తోటలలో ఆనందం వెల్లి విరిసిన వేళ ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదున. ఇప్పుడు వార్తల్లోకి వెళితే, విజయవాడ రూరల్ పరిధిలోని అంబపురం జక్కంపూడి మామిడి తోటలలో సోమవారం జర్నలిస్టుల మిత్ర బృందం ఏడీఏఎం న్యూస్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్తీక మాస వన సమారాధన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగినది.
స్మైల్, ఓకే, అందరూ మంచి స్మైల్ ఇచ్చారు.
విజయవాడ నగరంలోని ఉన్నటువంటి ప్రముఖ electronic media, print media, digital media జర్నలిస్టులు అందరూ హాజరై అందరూ కలిసి ఒకరికొకరు ఆనందంగా గడిపారు.
అంబాపురం జక్కంపూడిలోని మామిడి తోటలో ఉదయం నుంచి సాయంత్రం వరకు మీడియా ప్రతినిధులు, మహిళా జర్నలిస్టులు ఆటపాటలతో ఆనందంగా గడిపారు. ఆటపాటల కేరింతలతో నాట్యమాడారు. చక్కని విందు ఆరగించి ముచ్చట్లతో సంతోషాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా Adam news channel C E O Uppuluri Adam మాట్లాడుతూ, ఇలాంటి కార్యక్రమాలు మన సంస్కృతికి, సంప్రదాయాలకు ప్రతీకలని, జర్నలిస్టుల బంధాల అనురాగాన్ని దృఢపరుస్తాయని అన్నారు. ఈ సంవత్సరం పోయిన సంవత్సరానికంటే బాగా ఆనందంగా జరిపామని, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో ముందు ముందు చేయాలని, మీ అందరి తోడు బలం ఉంటే మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు చేయాలని ఆశిస్తున్నానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు కూడా విజయవంతం చేయడానికి సహకరించారని అన్నారు. వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజే సారీ వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని అంటున్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఈరోజు ఇరవై నాలుగో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ సోమవారం. ఒకసారి స్వీట్ మా ఐటము స్వీట్ చూడండి అన్న, స్వీటు జీడిపప్పు స్వీటు, కోడిగుడ్లు, ఇదిగో చేప చేప ఫ్రై ఒకసారి చూడండి.
Fish fry, fish fry,
ఏంటి చికెను నాటుకోడికి ఇగురు అంటే
నాటుకోడి ఎగురు చూపించి పైన చూపించాలి.
ఓకే. తర్వాత ఇదిగో మటన్ దమ్ బిర్యానీ, అంటే మేము చెప్పిన menu ఇదిగో mutton దమ్ము,
Mutton dum biryani, wow wow, what a mutton dum biryani.
Mutton dum biryani
మామూలు కాదు, చిల్లి curry, okay, white rice, black sambar.
గారి, ఇదిగో white rice, sambar. మేము చెప్పిన మెనూ అన్ని వచ్చినాయి. నెక్స్ట్ సంవత్సరం అంటే ఇది ఇది రెండో సంవత్సరం,
ఇంత లేట్ అయ్యే ఇంత ఇంత లేట్ అవడానికి కారణం ఏంటి సార్?
ఇంతకంటే ఎక్కువ ఐటమ్ పెట్టాలని మేము అనుకుంటున్నాము. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో.
అట్లా అట్లా కాదండి, ఇంత లేట్ అవడానికి కారణం ఏంటి?
లేట్ అవ్వలేదు, లేట్ అవ్వలేదు, అందరూ హ్యాపీగా ఉన్నారు.
అందరినీ పిలిచారు.
మనకి ప్రత్యేకంగా లేడీస్ వచ్చారు, వాళ్ళు
అది పిలిచారు.
మేము అనుకున్నది నాటుకోడి, నాటుకోడి అది.
ఇక్కడ
ఏ కొంచెం వెయ్యి.
అమ్మా కొంచెం కొంచెం స్వీట్. ఇక్కడ మనంతా పేరు ఉన్నారు ఇంకా. మా కడుపు నిండా తినండి. ఆ? ఏం కావాలండి ఇంకా?
ప్లేట్ ఐటమ్స్ కనపడాలి అది.
వెజ్ ఉందా?
ఇంకేం కావాలి?
బాబు అందరూ తినండి, ఎవరు కూడా ఎవరు కూడా ఏమి ఇబ్బంది పడద్దు. అన్నం ఉంది, మటన్ ఉంది, చికెన్ ఉంది, నాటుకోడి ఉంది, చేపలు ఉన్నాయి.
నాటుకోడి ఉందా?
ఆ, నాటుకోడి ఇదే, ఇగో. నాటుకోడి ఇగో.
ఏమండి, మీ- మీరంతా అక్కడికి వెళ్ళిపోండి. ఆదాం వెంకట్.
నాటుకోడి, నాటుకోడి.
నాటుకోడి.
వెంకట్, ఆ, ఒక ఐదు గారెలు, ఓ పది గారెలు వేసుకో నువ్వు. వేసేయ్. వేసేయ్.
ఇంకా ఇంకా రకాల స్వీట్ గానే ఉన్నా.
స్వీట్ ఏమవుతుంది?
ఏమో.
కర్రీ కొద్దిగా కొంచెమే కొంచెం.
ఆయన
కూర.
తినట్లేదా?
అలా కాదమ్మా, ఎలా ఉంది అమ్మ?
తినకపోతే కంపెనీ ఇవ్వండి.
ఎలా ఉంది?
కూర్చోండి ముందు.
మీరేం వేసుకున్నారు?
బాబు నువ్వేం పెట్టావని?
ఏంటి అన్నం వేసుకోండి ఎలా ఉంది?
సార్ ఏది పెట్టినా తినాలి సార్ తప్పదు.
ఆయన పెట్టట్లేదండి.
ఆయన పెట్టట్లేదు అయితే అది ఆలోచన. ఆయన పెట్టలేదంటే నేను ఒప్పుకోను.
ఆయన పెడతారు కాదు, వెజిటేరియన్ ఐటమ్స్ మేము వెజిటేరియన్ పట్టించుకోవట్లేదు.
అన్న సీనన్న ఎలా ఉంది?
బాగుందండి, బాగా.
చైర్స్ మనకెందుకు
మేడం గారు అన్న
బాబు? ఆ పెరుగు ఓపెన్ చేయండి నాన్న, ఓపెన్ చేయి.
పెరుగు ఉంది ఇక్కడ, పెరుగు చట్నీ.
పెరుగు చట్నీయా? వాళ్ళ దగ్గర మరి సామాన్ పెట్టచ్చు. పెట్టాలి. రెండు మూడు మైండ్ దగ్గరికి రా. అందుకే నా నా ఒపీనియన్ అక్కడ దాకా తినే వాళ్ళ ఒపీనియన్ కావాలి.
చెప్పనా?
ఎలా ఉంది ఫుడ్ ఒకసారి మేడం ఒపీనియన్ తీసుకుందా? అడిగారు. ఎలా ఉంది మేడం? మీరు మేడం అదిగో మల్లీశ్వరి గారికి ఐటమ్స్ ఎక్కువ పెట్టలేదంటే మాట రావట్లేదు సరిగ్గా, కొంచెం గట్టి పెడతారు.
ఏమంటే నెక్స్ట్ ఇయర్ మాత్రం బాగా రావాలి.
కర్రీ ఒకటి విజయ్
నాటు కూడా మటను.
అదిగో బాబు రండి, మీరు
చాలు చాలు. ఏ ఆదాం ఇంకా
సూపర్.
అది త్యాగం చేసినా వద్దంటాడేంటి?
మాకు వద్దండి, మాకు
అన్నా ఇటు చూడు. ఆ. మొహమాటం మళ్ళీ వచ్చిన మొహమాటం కావచ్చు.
చెప్పండి.
దాన్ని రా.
ఏ సరదాగా ఏ సరదాగా
హలో ఏడన్నా? ఓకే ఓకే అన్న, ఒక అరగంట గంట పట్టిందిలే. ఆ.